నమస్తే. అమెరికాలోని కాలిఫోర్నియా రాష్ట్రంలోని అడవిలో చెలరేగిన కార్చిచ్చు లాస్ ఏంజల్స్ నగరాన్ని కాల్చి బూడిద చేసింది. ఈ ప్రమాదంలో పన్నెండు వేల ఇండ్లు కాలి బూడిదయ్యాయి. ఇందులో హాలీవుడ్ నటుల ఇండ్లు కూడా ఉన్నట్లు సమాచారం. లాస్ ఏంజల్స్ ప్రమాదంపై యావత్ ప్రపంచం దిగ్భ్రాంతికి గురవుతోంది. ఈ ప్రమాద ఘంటికలు మీరు కూడా చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అమెరికా దేశంలోని కాలిఫోర్నియా, లాస్ ఏంజల్స్ రాష్ట్రాలలో మంటలు చెలరేగుతున్నాయి. దీంతో భయానక వాతావరణం నెలకొంది. హెలికాప్టర్లు, విమానాలతో మంటలు ఆర్పేందుకు అక్కడి ఫైర్ సిబ్బంది నానా ఇబ్బందులు పడుతున్నారు. చూడండి ఎంత భయానక వాతావరణం ఉందో. మంటలు భూమి అంతమయ్యే విధంగా మంటలు చెలరేగుతున్నాయి. పక్షులు, జంతువులు అన్నీ ఆ మంటలకు తట్టుకోలేక పారిపోతున్నాయి. విమానాలు కూడా కాలి బూడిదయ్యాయి. అయితే ఇక్కడ చూడండి ఎన్ని కార్లు దగ్ధమవుతున్నాయో, ఎంత భయానక వాతావరణం ఉందో. మంటలు ఎంత ఆర్పినా ఆరకుండా కార్చిచ్చు చెలరేగుతోంది. ఇందులో పదమూడు వేల ఇళ్ళ వరకు కాలిపోయినట్లు అమెరికా ప్రభుత్వం ప్రకటించింది. అక్కడ ఉన్న జ అడవి జంతువులు కూడా హుటాహుటిన మంటలు తట్టుకోవడానికి పారిపోతున్నాయి. అక్కడ ఫైర్ సిబ్బంది కూడా, సోల్జర్స్ కూడా మంటలు ఆర్పేందుకు భారీగా ఏర్పాట్లు చేస్తున్నారు. అయినప్పటికీ వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. అక్కడ చూడండి ఆ ఫైర్ సిబ్బంది ఎంత ఇబ్బంది పడుతున్నారో, మంటలను ఆర్పేందుకు ఏ విధంగా కష్టపడుతున్నారు అనేది మనం కళ్ళారా చూస్తున్నాము. ఇక్కడ ప్రజలు కూడా ఇళ్లను వదిలి బయట ప్రపంచానికి వచ్చి రోడ్ల మీదనే నివాసం ఉంటున్నారు. అయితే అక్కడ మంటలు ఆర్పేందుకు ఎంతమంది పోలీసులను పెట్టినా, ఎంతమంది సిబ్బందిని పెట్టినా, ఫైర్ సిబ్బందిని పెట్టినా కూడా ఆ మంటలు అదుపులోకి రావడం లేదు. సుమారు ముప్పై ఆరు ఎకరాల స్థలంలో మంటలు చెలరేగాయి. అంతేకాకుండా విమానం చూడండి ఎంత భారీగా కాలిపోతుందో. అంత పెద్ద విమానం మంటల్లో అగ్నికి ఆహుతవుతోంది. అయితే ఇక్కడ జనావాసాలు ఉండకుండా అక్కడి ప్రభుత్వం కట్టుదిట్టమైన చర్యలు తీసుకొని బయటకు పంపించింది. చూడండి, విమానాలతో ఫైర్ సిబ్బంది మంటలు ఆర్పేందుకు శతవిధాలా ప్రయత్నిస్తున్నారు. అడవి మొత్తం ఖాళీ బూడిదవుతోంది. ఆ అడవిలో ఎన్ని ప్రాణులు ప్రాణాలు వదిలిపోయాయో మనం ఊహించుకోవచ్చు. చూడండి, బంగ్లాలు, బిల్డింగులు, అడవి మొత్తం మంటల్లో ఆహుతైపోతుంది. ఇలా చూస్తూ పోతే ఫైర్ సిబ్బంది నీళ్లను చల్లేందుకు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. కానీ ఆ పెద్ద పెద్ద బిల్డింగ్లు, భవంతులు, పెద్ద పెద్ద ప్యాలెస్లు కూడా అగ్గి కావుతున్నాయి.
కార్లు చూడండి, అగ్గిపుల్ల లెక్క కాలిపోతున్నాయి. ఇంత భయానకరమైన వాతావరణం మరి ఎక్కడా చూడలేదు కదండి. అయితే మంటలు ఆర్పేందుకు ఎన్ని విధాల ప్రయత్నం చేసినా ఏమీ అంతుపట్టని పరిస్థితి కనబడుతోంది. మొత్తం నగరం అంతా, కాలిఫోర్నియా నగరం అంతా కాలి బూడిదగా మారిపోయింది.